హాయ్ అండి, ఈరోజు మనము ఆలుగడ్డలో వంకాయ కూర చేసుకుందామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, ముందుగా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు కావాల్సినవన్నీ చూపిస్తాను. నేను మూడు టమాటాలు తీసుకున్నా, కొత్తిమీర, పుదీనా, ఒక్క ఉల్లిపాయ, ఎల్లు ఎల్లిగడ్డ అండి, చిన్న అల్లం ముక్క, నేను మూడు పచ్చిమిరకాయలు, కారం అండి. ఇంత మట్టికి నేను మిక్సీ పెట్టుకుంటానండి పేస్ట్ లాగా. ఆలుగడ్డలు కోసుకున్నాను, కోసుకుని ఇట్లా నీళ్ళు వేసుకున్నానండి. నీళ్ళు వేసుకుంటే నల్లబడవు, చూడండి తెల్లగా ఉన్నాయి. ఇట్లా వేసుకోవాలి. నేను వంకాయలు కాడ కోసుకుని కొంచెం ఉప్పు వేసుకుని పెట్టుకున్నానండి. కూర వండుకుందాం. ఇప్పుడు పొయ్యి అంటించుకున్నానండి. కూర వండుకుంటాకి నేను ఈ కళాయి పెట్టుకున్నాను. ఇదిగోండి, నేను ఇలా పేస్ట్ పెట్టుకున్నాను. కారము కడాయి వేసుకున్నాను, దీంట్లోనే కారం వేసుకోనండి. ఇదే కారము. నూనె పోసుకుందామండి. ఒక ఎండుమిరకాయ, ఎండుమిరపకాయ రెబ్బలు, జీలకర్ర, బిర్యానీ ఆకండి, పసుపు, ఊరినే అట్టా తిప్పుకున్నామండి. ఇప్పుడు మనం నూరుకున్నాం, ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాం కదా పేస్టు, అది వేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా ఎగిరిపోవాలండి, దగ్గరికి రావాలి, ఉడకాలి పేస్టు. అప్పటిదాకా ఉడికించుకుందాము. దీంట్లోనే ఉప్పు కాడ వేసుకుందామండి. దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు మనము ఆలుగడ్డలు వేసుకుందాం. బంగాళదుంపలు తిప్పుకున్నాము. కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గిందండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. కలబెట్టుకుందాం. ఇట్లా ఇక మగ్గనిద్దామండి. వంకాయలో నీరు ఉంటుంది కదా, ఆ నీరు అంతా ఎగిరిపోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. మగ్గిందో లేదో చూద్దామండి. చాలా మగ్గింది. ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాము. మనము ఆలుగడ్డలు ఉడకబెట్టుకోలేదు కాబట్టి మనకి ఈ వాటర్లోనే ఉడకాలి. పోసుకున్నాం వాటరు. నేను సరిపడా పోసుకుంటానండి, మీరు కూడా అట్లా పోసుకోండి సరిపడా ఉడికేటట్టు. ఇంతేనండి. మనం మూత పెట్టుకుందాం, మళ్ళీ ఉడకాలి. చూద్దామండి.
ఇంకా ఇంకా కొద్దిగా ఉడకాలి. ఉప్పు సరిపోయిందా లేదో చూద్దాం. సూపర్గా ఉందండి. కొద్దిగా ఉప్పు తక్కువయింది, వేసుకున్నాం. ఇంకా కొంచెంసేపు ఉడకనిద్దాం. చూసుకుందామండి. ఉడికింది, సూపర్గా ఉడికింది, చాలా బాగా ఉడికిందండి. చూద్దాం, ఉడికిందండి ముక్క చక్కగా ఉంది. ఆలుగడ్డ తీసుకున్నాము బౌల్లోకి బౌల్లోకి తీసుకున్నామండి. సూపర్గా ఉందండి కూర అయితే, చక్కగా సరిపోయింది. ఉప్పు కారము అన్నం బోల్డంత అన్నం కలిసిద్దండి. కొద్దిగా వేసుకున్నా కాడ సూపర్గా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్నాం. వేడి వేడిగా వంకాయ ఆలుగడ్డ బంగాళదుంప కూరండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి.